Audio Jungle.
JaiSriram. నేను మీ సంపద రజిత. అందరు ఎలా ఉన్నారు? అందరు ఎప్పుడు హ్యాపీ సంతోషంగా ఉండాలి. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే యూస్ఫుల్ కంటెంటే ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కంప్లీట్ వెనస్డే వ్లాగ్ అండి ఇది. ఆ రోజు సంకష్టి ప్లస్ అంతేకాకుండా నాకు ఎగ్జామ్ కూడా ఉంది. సో ఈ కంటెంట్ ఏంటిది అన్నది తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో అదేనండి, ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ఒకరోజు ఎగ్జామ్ వన్స్ ఒకరోజు ఎగ్జామ్ బయటికి వెళ్ళి రాయాలి అంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది అని అనే చూపించడానికి. ఎందుకంటే చాలామంది ఇలా మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉండి ఇలా కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఒకసారి మీకు ఇలా చూపిస్తే, మన వీడియోలో ఒకసారి చూపిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో కష్టమైనా సరే ఒక చేత్తో హ్యాండిల్ చేయడం కష్టమైంది. అంటే షూట్ చేయడానికి ఒక్కొక్క కాడ ఇట్లా కొంచెం మంచిగా రావడము రాకపోవడం అట్లా జరిగింది. సో అలా జరిగినా కూడా నేను ఇలా షూట్ చేసిన. సో ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే వంట కంప్లీట్ చేసిన. అంటే ఇది మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాలి, వెళ్ నేను ఎగ్జామ్ రాయాలి అంటే ఆయన ఇంక ఎర్లీ మార్నింగే వెళ్ళాలి. ఎయిట్ ఎయిట్ వరకు అట్లా వెళ్ళారు. అందుకోసమే ఇంకా ఎర్లీ మార్నింగ్ వంట అయితే కంప్లీట్ చేశాను. ఇంకా రైసు పెట్టి ఇంకా పప్పు అయితే చేశాను. ఎర్లీ మార్నింగ్ ఎందుకు వెళ్ళాలి అంటే నాకైతే ఇంకా రామయ్య తండ్రి దయ వల్ల కొంచెం దగ్గరలోనే వచ్చింది. అంటే ఒక థర్టీ మినిట్స్ అట్లా అంత డిస్టెన్స్లో మా ఇంటికి అంత డిస్టెన్స్లో అయితే సెంటర్ పడింది నాకు. సో కొంతమందికి అయితే ఇంకా వరంగల్, హైదరాబాదు అలా సికింద్రాబాదు అలా పడింది సెంటర్ అయితే. ఇంకా పిల్లలు ఉండి అలా వెళ్ళడం అయితే వన్ డే బిఫోరే వాళ్ళు స్ట్రగుల్ కావాల్సి ఉంటుంది. సో టూ డేస్ కంప్లీట్గా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అంటే టూ డేస్ స్పెండ్ చేయాలి. వాళ్ళ హస్బెండ్ ప్లస్ వాళ్ళ వైఫ్ ఒక ఎగ్జామ్ రాయాలంటే టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం స్ట్రగుల్ స్ట్రగుల్ అవ్వాల్సిందే. సో అట్లా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే తను ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఇంకా నాకు మధ్యాహ్నం వన్ థర్టీ వరకు అలా మళ్ళీ ఇంటి ఇంటికి రీచ్ అవుతారు. సో నాకైతే రిపోర్టింగ్ టైం త్రీకి, exam four thirty to six thirty. అంటే రిపోర్టింగ్ టైం టైంకి బిఫోరే నేను వెళ్ళాలి. సో తను వన్ థర్టీ వరకు ఇంటికి వచ్చేసారు. అందుకోసమని ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే తనకి బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. వన్ థర్టీకే కదా వచ్చేది, మళ్ళీ బాక్స్ ఎందుకనంటే వాళ్ళ హెడ్ వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళకి లంచ్ ప్యాక్ చేసి పంపించాను. నెక్స్ట్ ఇంకేంటంటే ఆ రోజు సంకష్టి అండి. ఇవన్నీ చేస్తూ మళ్ళీ స్నానం అదంతా అయిపోయిన తర్వాత పూజ అయితే చేసుకోవాలి కదా. సంకటహర సంకటహర మహాచతుర్దశి అండి, చాలా మంచి రోజు. మంత్లీ ఒక్కసారి వస్తుంది. పౌర్ణమి తర్వాత పాడ్యమి, విద్య, తదియ, చవితి అండి. ఫోర్ డేస్కి మనకి సంకటహర మహాచతుర్దశి మంత్లీ ఒక్కసారి వస్తుంది. ఎవరైనా ఏ ప్రాబ్లం ఉన్నా ఇన్ని మంత్స్ చేస్తానని మన సంకల్పం చేసుకొని చేస్తే చాలా మంచిదండి. సో నేను అలా చేశాను. ఇప్పుడైతే ఇప్పుడైతే మామూలుగా పూ మంత్లీ మంత్లీ పూజ అయితే చేస్తాను. సో సంకల్పం చేసుకుంటే కంపల్సరీ మనం ఫాస్టింగ్ ఉండాలి. మళ్ళీ చంద్రోదయం అయిన తర్వాతనే మనము ఉపవాస దీక్ష ఉపవాసం అనేది వదిలేయాలి. సో అలా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వంట చేశాను. మళ్ళీ వంట ఏంటి అంటే అత్తమ్మ వాళ్ళకి. సో మళ్ళీ మధ్యాహ్నం పిల్లలకి కూడా కావాలి కదా, అలా అని మళ్ళీ వాళ్ళకి వంట చేసి పిల్లలకు కూడా మధ్యాహ్నానికి సర్దిపెట్టి సో అత్తమ్మ వాళ్ళకైతే అన్నము ఇంకా కర్రీ అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ నాకైతే పెద్ద టాస్క్, ఎగ్జామ్ కన్నా పెద్ద టాస్క్ ఏంటంటే వీడిని హ్యాండిల్ చేయడము. బాగా పానమంతా పా నా పైననే పెట్టుకుంటాడు. సో బి టూ త్రీ డేస్ ముందు నుండే ఎగ్జామ్ ఉంది, అమ్మమ్మ పోయి రాసేస్తుంది, డాడీ నీతో ఉంటాడు అని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీ నేను అలా మోటివేట్ చేస్తూ ఉంటాము. వాడి మైండ్లో అలా చెప్తూ చెప్తూ ఉంటాము. సో అలా ఫిక్స్ చేసుకుంటాడు, అంటే అమ్మ వెళ్ళి ఎగ్జామ్ రాసి మళ్ళీ వస్తుంది అని చెప్పేసి. సో వాడికి ముందు నుండే అలా చెప్పడం వల్ల ఓకే ఉంటాడు. అప్పుడు కొంచెం రియలైజ్ అవుతాడు వాడికి వాడికి కొంచెం ఓకే వెళ్ళి మళ్ళీ వస్తుంది మమ్మ అని చెప్పేసి ట్రస్ట్ చేస్తాడు. అప్పటి వరకు ఇంకా వాడికి అట్లనే ఉంటుంది. ఇప్పుడైతే మార్నింగ్ అంతా పని అయిపోయిన తర్వాత వానికి తినపెట్టి పడుకోబెట్టిన, ఇంకా నా పూజ అయిపోయే వరకు కరెక్ట్ లేచిండు. సో అప్పుడు ఇక నిద్రలో ఇంకా అదే ఉంటుంది కదా, మా అమ్మ వెళ్తుందేమో మళ్ళీ రాదేమో అని చెప్పేసి వాడికి ఒక భయం. అంటే అప్పుడు అన్ని రోజులు కష్టపడ్డా కదా, సో వాడికి అది ఉంటుంది కొంచెం. మరి ఇంత కష్టపెట్టి చిన్నపిల్లల్ని అంతే ఏడిపించి చేయడం అవసరమా అని అను అనుకోవచ్చు కొంతమంది. కానీ నేను ఒక్కటే అనుకుంటా, అంటే గట్టిగా వాళ్ళకి ఇప్పుడు చిన్నప్పుడు ఏడిస్తే వాళ్ళకి గుర్తుండదండి. చిన్న చిన్న వాటికి ఇప్పుడు ఏడుస్తున్నాడు అని అని చెప్పేసి వాడిని అక్కడే ఆపేసి మనం అక్కడే ఆగిపోతే ఫ్యూచర్లో వాడికి ఇప్పుడు ఏడ్చింది గుర్తుండదు. ఏంటంటే కొన్ని రోజుల తర్వాత మా అమ్మ నేను చిన్నప్పుడు ఏడ్చిండా అని వాడు నన్ను ఒక క్వశ్చన్ అడు అడుగుతాడు. బట్ పెద్దగా అయిన తర్వాత వాళ్ళు వాళ్ళను మనం ఏడిపియద్దు. అంటే అందుకు మనం ఇప్పటి నుండే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, కష్టపడాలి. కష్టప పడితేనే ఫల్ ఫలితం అనేది ముందు ముందు దక్కుతుంది. ప్రయత్నమే చేయకుండా మనం ఇంట్లోనే ఉంటే ఏది రాదండి. కష్టపడంగా పడంగా ఏదో ఒక రోజు వస్తుందన్న నమ్మకం అన్న ఉంటుంది అట్లీస్ట్. ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది, ఇంకా వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను. సో మా వారు వచ్చే ముందు ఇంకా లంచ్ కూడా చేసేస్తే అయిపోతుంది. అంటే బ్రేక్ఫాస్ట్ కాస్త లంచ్ అయిపోయింది, ఇంకా పని అట్లనే ఉంటుంది నాకు. ఇంకా అన్నం కూడా తినడం అయిపోతుంది. సో ఇప్పుడైతే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇంకా నెక్స్ట్ రిటర్న్ మనము ఏ టైంకి రీచ్ అవుతాము కూడా చెప్పలేము, ఎందుకంటే సిక్స్ థర్టీకి ఎగ్జామ్ క్లోజ్ అయితే అక్కడ చాలా టైం పడుతుంది. ఎగ్జామ్ ఎగ్జాక్ట్లీగా సిక్స్ థర్టీకి ఎండ్ అవు ఎండ్ అయిపోతే, సిస్టమ్ క్లోజ్ అయిపోతే, ఎగ్జిట్ అయిపోతే నెక్స్ట్ అక్కడ నుండి మన ల్యాబ్ నుండి బయటకు రావడానికి కూడా ఫిఫ్టీన్ మినిట్స్ అందులోనే టైం పడుతుంది. సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా చాలా టైం పడుతుంది. సో తను వచ్చిన తర్వాతనైతే నేను మేము బయలుదేరుతున్నాము. మా ఇంటి నుండి స్టేజ్ దగ్గరికి వెళ్ళి ఎక్కాలి ఆటో ఆర్ బస్సు ఏద ఏదైనా. మధ్యలో త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. ఓన్ వెహికల్స్ అయితే పర్లేదు, లేదంటే వాకబుల్ డిస్టెన్స్ అయితే minimum three three or two and half kilometres ఉంటుంది. ఇంకా అట్లా కూడా స్టేజ్ దగ్గర నుండి దిగి నడుచుకుంటూ వచ్చి ఇంకా మా చిన్నోని తీసుకొని వాడిని ఎత్తుకొని ఇంటికి వెళ్ళేదాన్ని కాలేజ్కి వెళ్ళినప్పుడు. వన్స్ నేను ఒక ఎగ్జామ్ అటెండ్ కావాలంటే తను సెంటర్ దగ్గర పడింది కాబట్టి నో ప్రాబ్లం. సో తను హాఫ్ డే డ్యూటీ చేసుకొని పర్మిషన్ తీసుకొని వచ్చి మళ్ళీ పిల్లల్ని తనతో తీసుకొని నన్ను స్టేజ్ దగ్గర డ్రాప్ చేస్తే నేను వెళ్ళిన. అంటే పిల్లల్ని తను చూసుకుంటే నేను బయటికి వెళ్ళిన. ఒకటి కావాలని మనం దానికోసం ఫైట్ చేస్తే ప్రిపరేషన్ ఒకటే కాదండి, దాని వెనకాల ఇంత ఇంత ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. అది వితౌట్ సపోర్టు. ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు, అమ్మ వాళ్ళు లేదా అత్తమ్మ వాళ్ళు మంచిగా హెల్తీగా ఉండి పిల్లల్ని హ్యాండిల్ చేయగలిగితే ఎవరికి వాళ్ళము తను డ్యూటీకి వెళ్ళొచ్చు. ఇంకా నేను నా ఇన్ టైంలో నేను ఎగ్జామ్కి కూడా వితౌట్ టెన్షన్తోని టెన్షన్ ఫ్రీతోని మంచిగా వెళ్ళి రా రాసి రావచ్చు. సో కంప్లీట్గా మనది మనం హోల్డ్ చేసుకుంటూ వితౌట్ సపోర్ట్ లేకుండా మనమే హ్యాండిల్ చేసుకోవాలంటే సో బ్యాక్గ్రౌండ్ వర్కే ఇంత ఉంటుంది. ఫైనల్లీ నేనైతే సెంటర్కి రీచ్ అయ్యానండి. ఇందులోనే పడింది Vageswari engineering college. So C B T test almost అన్నీ ఇందులోనే మన కరీంనగర్లో వేస్తారు. సో చాలా సార్లు నాకు ఇందులో ఎగ్జామ్ సెంటర్ పడింది. నాతో పాటు అప్లై చేసిన వాళ్ళకి వరంగల్, హైదరాబాద్ అలా పడింది. సో వాళ్ళైతే నిన్ననే వెళ్ళిర్రు. బిఫోర్ డే అక్కడ స్టే చేయాల్సి ఉంటుంది. రిలేటివ్స్ లేదంటే అక్కడ హాస్టల్ తీసుకోను ఉండాల్సి ఉంటుంది. సో వాళ్ళు కూడా అంతా స్ట్రగుల్ అవ్వాలి. వెళ్ళగానే చూస్తే కాంపిటీషన్ తక్కువ ఉందా, అసలు స్ట్రెంత్ కనిపిస్తలేరు అనుకున్నా. కానీ ఆఫ్టర్ ఎండింగ్ ఎగ్జామ్ తర్వాత చూస్తేనైతే ఎంత రష్ ఉన్నారో మీకు లాస్ట్లో కనిపిస్తుంది చూడండి. ఆల్ డిస్ట్రిక్ట్స్ కదా, ఈ ఒక్క సెంటర్లో ఇలా ఉంటే మిగతా వాటిలో జస్ట్ అప్పుడే నేను రీచ్ అయ్యాను. నేను లోపలికి వెళ్ళాను. అప్పుడే సెక్యూరిటీ అంకుల్ వచ్చి అది హాల్ టికెట్ నెంబర్స్ అయితే అంటిస్తున్నాడు. సో నా ల్యాబ్ ఏంటిదో నేనైతే హాల్ టికెట్ నెంబర్ చెక్ చేసుకున్నా. ఫస్ట్ టైం రాసిన వాళ్ళకి కొంచెం భయం ఉంటుందండి. అట్లా టూ త్రీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకైతే నెంబర్ చెప్పాను నేను. సో ఇక్కడ బిఫోర్ షిఫ్ట్ అంటే మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు బ్యాగ్ కోసం క్యూలో ఉన్నారండి. వాళ్ళు బ్యాగ్స్ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మా థర్డ్ షిఫ్ట్ మేము కూడా బ్యాగ్స్ అన్ని కౌంటర్లో ఇచ్చేసి వాళ్ళు ఇచ్చిన టోకెన్ మేము తీసుకో ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళామండి. లోపలికి ఎంట్రన్స్కి చెకింగ్ ఉంటుంది, చెకింగ్ చేసి ఇంకా లోపలికి అయితే పంపిస్తారు.
ఇంకా ఇది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ అలా అవుతుంది ఈవినింగ్. చూడండి ఎంతమంది ఉన్నారో, చిన్న బాబును పాపను అలా ఎత్తుకొని, ఇంకా చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని అక్కడ బయట వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు లేదంటే వాళ్ళ హస్బెండ్స్ అట్లా పట్టుకొని పిల్లల్ని పట్టుకొని ఉంటే వెళ్ళి వాళ్ళు రాయడం. ఇంకా తొందర వెళ్ళి నా బ్యాగ్ తీసేసుకొచ్చుకున్నాను. అంటే తొందరగా వెళ్ళిన నా సెకండ్ ఫ్లోర్లో పడింది. కింద వాళ్ళు క్లియర్ అయ్యేంత వరకు పైన వాళ్ళని పంపించరు. సో ఒక షిఫ్ట్ వాళ్ళు క్లియర్ అయినాక ఇంకొకరిని పంపిస్తారు. సో అట్లా తొందరగా నేను వచ్చైతే తీసుకున్నా. ఇంకా లేకుంటే చాలా క్యూ, ఒక కిలోమీటర్ క్యూ ఉందండి ఆ బ్యాగ్స్ తీసుకోవడానికి, టోకెన్స్ ఇచ్చి బ్యాగ్ తీసుకోవాలంటే. సో అక్కడనే వన్ అవర్ అలా పట్టేది. అంత రష్, అంత కాంపిటీషన్ ఉందా. థర్టీ త్రీ డిస్టిక్ల మెంబర్స్ మొత్తం ఒక ఓన్లీ ఈ సెంటర్లో ఇంతమంది అయితే ఇంకా వేరే వేరే సెంటర్లలో ఎంతమంది ఉండాలి. సో కాంపిటీషన్ అనేది ఎంత ఉంది చూడండి. అంత బాధలు పడుకుంటా కూడా రాస్తున్నారు. సో మనము అందులో ఎందుకు ఉండకూడదు అన్న ఆలోచన మనలో కలగాలి అని అని చెప్పేసి నేను నాలో చాలామంది ఉంటారు. సో వాళ్ళకు కూడా మోటివ్గా ఉంటుందని నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆటోనైతే బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసింది ఇంకా సెంటర్ వాళ్ళని అందరినీ. సో అక్కడ నుండి ఇంకా మా ఆయన మా పిల్లల్ని తీసుకొని అక్కడ గీతాభవన్ దగ్గర చిన్న పార్క్ అయిందండి, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర. సో అక్కడనైతే వాళ్ళను ఆడిపించుకుంటూ ఉన్నారు. సో నేను అక్కడికి వెళ్ళాలి, ఇంకా నువ్వు తీసుకురాకు ఇంకా నేనే వస్తా అని చెప్పేసి నేను బస్ స్టాండ్ నుండి ఇంకా గీతాభవన్కి ఇలా సైడ్కి నడుచుకుంటూ వెళ్ళ వెళ్ళేటప్పుడు ఇలా అన్ని రంజాన్లు ఇంకా కుండలు, మట్టి కుండలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూస్తే చిన్నప్పుడే గుర్తుకొచ్చినాయి. సో అది కూడా అప్లోడ్ చేశాను. ఇదేనండి పార్క్, రీసెంట్గా అయింది, ఫ్యూ డేస్ అవుతుంది అంతే. సో ఇక్కడికైతే పిల్లల్ని తీసుకొచ్చారు. ఒక two hours minimum two hours నుండి వాళ్ళు మంచిగా అందులోనైతే టైం స్పెండ్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళను చూడంగానే నాకు ఇంకా ఫోన్ పట్టాలన్న ఆలోచన రాలేదు. సో మస్తు ఎంజాయ్, ఇంకా హ్యాపీనెస్. అమ్మ నువ్వు మంచిగా రాసినావా, నేను మంచిగా డాడీతో ఆడుకున్నా అని చెప్పేసి మా చిన్నోడు అన్నాడు. ఇంకా మంచిగా అనిపించింది. అక్కడ వాతావరణం కూడా మంచిగా ఎంత మంచిగా ఉందంటే మీరు తప్పకుండా వెళ్ళండి. నేనైతే డే అంతా మొత్తం ఫుల్ టైర్డ్ అయినా, ముఖమంతా ఇట్లా గుంజుకుపోయింది. ఇంకా నాకు ఆకలేస్తుంది, అప్పుడెప్పుడో తిన్నా కొంచెం, అది కూడా టెన్షన్ టెన్షన్తోని చిన్నోడి మీదనే బెంగ ఉండే ఎట్లా ఉంటాడో అని చెప్పేసి. సో నాకైతే ఇంకా కళ్ళు తిరిగినట్టు ఆకలి ఆకలేస్తుంది నిజంగా చెప్పాలంటే. సో కానీ ఇంకా పిల్లలు ఆడుతా అంటే ఇంకా వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేసిరని మా మా వారు నాతో చెప్తుంటే, సో అక్కడ అవన్నీ చూస్తా అంటే ఇంకా కాసేపు అయితే టైం స్పెండ్ చేసినాం మేము అందులో. పిల్లలైతే వెళ్ళంగానే మా అమ్మ ఎగ్జామ్ రాసినావా, మంచిగా రాసినావా అని చెప్పేసి అడిగి, వాళ్ళు అడిగేది నేను ఫో వీడియో తీస్తా అనుకున్నా. ఇంకా వాళ్ళని చూడంగానే ఇంకా మంచిగా అనిపించి ఇంకా ఆ మూమెంట్లో నేను ఫోన్ ముట్టలేదు. సో ఏంటంటే నేను వెళ్ళిన తర్వాత మా అమ్మ అది ఎక్కినాం ఇది ఎక్కినాం అమ్మ మంచిగా అనిపించింది, మంచిగా ఉంది ఇక్కడ అది ఇది అని చెప్పేసరికి నాకు మంచిగా అనిపించింది హ్యాపీగా. అలా కాసేపు తిరిగి ఇంకా పిల్లలకైతే ఐస్ క్రీమ్ అలా తినిపించి ఇక్కడ వీడియో తీస్తుండండి. ఐస్ క్రీమ్ వాళ్ళకి తినిపించేటప్పుడు హాయ్ చెప్పండి రా, మన ఛానల్లో అప్లోడ్ చేస్తా ఇది అని చెప్ చెప్తే ఇంకా హాయ్ చెప్తున్నారు వాళ్ళు పిల్లలు. ఇటు చూడండి రా, హాయ్ చెప్పండి రా మన సబ్స్క్రైబర్స్ కానీ అని చెప్పేసరికి హాయ్ అని చెప్తున్నారు. సో చూడండి హాయ్ అని అంటున్నారు, ఇంకా ఐస్ క్రీమ్ మీదనే ఉన్నది వాళ్ళకి. సో ఇప్పుడు సమ్మర్లోనైతే ఎగ్జిబిషన్ల కన్నా ఇదైతే చాలా ఆహ్లాదంగా ఉందండి. పిల్లలకి చాలాసేపు టైం స్పెండ్ చేయొచ్చు, వాళ్ళు ఆడుకున్నా కానీ మనం అక్కడ కూర్చోవడానికి కూడా చాలా బాగుంది. సో తప్పకుండా ఈ ఈ ఎగ్జిబిషన్ల కన్నా బెటర్ ఇక్కడికైతే పార్క్ తీసుకొచ్చి ఇంకా ఆడిపించడము. సో అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు, ఇప్పటికే ఎయిట్ అవుతుంది కదా. సో అమ్మ వాళ్ళకైతే నేను అన్నం గిన్నె తినేసి తినేయండి అని చెప్పి ఇచ్చేసి వచ్చిన. సో నువ్వు మనం ఇక్కడే తినేసి వెళ్దాము, ఇంకా పిల్లలు కూడా ఆడుకున్నారు కదా చాలాసేపు. సో అందరం టైర్డ్ అయి ఉన్నాం కదా, వెళ్ళి ఫ్రెష్ అయి పడుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడికైతే తీసుకెళ్ళారు. గీతాభవన్ నుండి ఇటు బస్ స్టాండ్కి మధ్యలో, అంటే ఆర్ట్స్ కాలేజ్ పక్కన అండి కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అంటే గీతాభవన్ వాళ్ళే ఇలా ఫ్యామిలీ కేఫ్ లాగా పెట్టారండి. టిఫిన్స్ ఇంకా టీ కాఫీ అట్లా కొంచెం అఫీషియల్గా ఉంది. సో ఇందులోకైతే తీసుకెళ్ళిర్రు మా ఆయన. నాకైతే చాలా ఆకలి అయిందండి నిజంగా చెప్పాలంటే. ఆకలి అయినప్పుడు ఏంటంటే ఇట్లా బిర్యానీ స్పైసీ ఫుడ్ అట్లా ఏం గుర్తుకు రాదు. ఏంటంటే టెంపుల్లో పెడతారు కదా పులిహోర, పప్పన్నము, సాంబార్, ఇంకా అదే వెజ్. సో అది కంప్లీట్గా అట్లా గుర్తొస్తుంది. ఎప్పుడు ఇంట్లో మనమే వంట చేస్తాం కదా, సో టైర్డ్ అయినప్పుడు అలా తినాలని గుర్తొస్తుంది. నాకైతే అలా అనిపించింది. బట్ ఇందులోకి తీసుకొచ్చి ఎట్లుంటుందో అనుకున్నా, అంటే స్పైసీ ఫుడ్ అట్లా ఉంటాయి కదా ఎక్కువ. ఆ రోజు ఇంకా సంకష్టి నాన్ వెజ్ ఏం ఉండదు. సో మేమైతే మిక్స్డ్ వెజ్ వెజ్ రైస్ తీసుకున్నాము ఒకటి, తర్వాత సాంబార్ రైస్ తీసుకున్నామండి. ఈ సాంబార్ రైస్ వెజ్ రైస్ రెండు బాగున్నాయి. ఇంకా ఈ సాంబార్ రైస్ అయితే స్పెసిఫిక్గా చెప్పాలంటే ఇందులో జీడిపప్పు ఇంకా ములక్కాడలు, క్యారెట్ అన్నీ చాలా వేశారు. సో టేస్ట్ ఎలా ఉందంటే తిరుపతిలో వెంగమాంబ అన్నదాన సత్రం అని చెప్పాను కదా, సో సేమ్ అందులో సాంబార్ రైస్ పెడతారు. సేమ్ ఎగ్జాక్ట్లీ నేను అక్కడ తిన్నట్టే అనిపించింది నాకైతే. ఆ రోజు సంకష్టి ఇంకా ఆ ఫ్లేవరే అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది. సో ఫైనల్లీ అయితే తినడం అయిపోయింది. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. నైన్ థర్టీ అయిందండి ఇంటికి వచ్చేసరికి. చిన్నోనికైతే మా అమ్మతో ఉంటే ఇంకా హ్యాపీనెస్ ఇంకా వేరే లెవెల్ ఉంటుంది వాడికి. ఫైనల్లీ డే మొత్తం ఇలా గడిచింది. అది ఇద్దరం బ్యాలెన్స్ చేసుకుంటే వితౌట్ సపోర్ట్ ఇలా ఉంటుందండి స్ట్రగుల్స్. జస్ట్ నాలా ఉండే వాళ్ళు చాలామందే ఉంటారు. సో ఒక వన్ పర్సెంట్ అట్లీస్ట్ నా వంతు ఒక వన్ పర్సెంట్ అన్నా వాళ్ళకి కొంచెం అన్నా మోటివేటింగ్గా ఉంటుందని నేను ఈ వీడియో అనేది చేశానండి. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.